హ్మ్.
పార్లమెంట్ నియోజకవర్గం రేవంత్ రెడ్డి పార్లమెంట్ నియోజకవర్గంలో అన్నింటిలో బీఆర్ఎస్ని ఎన్నుకున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
కిషన్ రెడ్డి నియోజకవర్గంలో మొత్తంలో బీఆర్ఎస్ని ఎన్నుకున్నారు.
హ్మ్.
అంటే ఎవరికి ఎప్పుడు ఎక్కడ ఏమివ్వాలి అన్నది వాళ్ళు డిసైడ్ అయిన వాళ్ళు, అంత చైతన్యవంతులు.
హ్మ్. హ్మ్.
కేసీఆర్లో అహం పెరిగింది అనుకోగానే దించేశారు, అనుకోగానే దించేశారు.
అవును. హ్మ్. అవును.
సింపుల్. క్రిందటిసారి రెండు వేల పద్దెనిమిదిలో భారీ మెజార్టీ ఇచ్చిన వాళ్ళు
హ్మ్.
కేసీఆర్ ఆ మూడు నెలల్లో ఓవర్ యాక్షన్ చేయటం, ఏదైతే మంత్రివర్గం పెట్టుకోకుండా తనొక్కడే ముఖ్యమంత్రి లింగులిటికమని తిరుగుతూ ఉంటాం, ఓ మహమూద్ అలీని ఒక్కడిని ప్రమాణ స్వీకారం చేయించేసి, అది అహంకారపూరితంగా కనిపించింది.
హ్మ్. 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 హ్మ్.
నిజాం నియంతృత్వ పాలన తర్వాత మరొక నియంత తయారవుతున్నాడు అనిపించింది.
అదే. అవును.
అంతకుముందు ఎందుకు సానుభూతి చూపించి అన్ని ఇచ్చారు?
హ్మ్.
తెలుగుదేశం పార్టీ వాడు మోసం చేస్తున్నాళ్లే, దెబ్బ కొట్టబోతే అందుకని విడదీశాడు పార్టీ వాళ్ళని, తను బలోపేతంగా ఉన్నాళ్లే అనుకుని అప్పుడు మద్దతు ఇచ్చారు.
అవును. హ్మ్. హ్మ్.
కానీ రెండోసారి సంపూర్ణ మెజారిటీ ఇచ్చినా కూడా అతను దుర్వినియోగం చేస్తున్నాడు, మళ్ళీ లాక్కురుచ్చుకోవడం చేస్తున్నాడు, మోసం చేస్తున్నాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇది ఎథికల్ కాదనగానే దెబ్బ కొట్టేశారు వాళ్ళు.
అవును.
అంటే అంతటి చైతన్యవంతమైన సమాజం.
హ్మ్.
మళ్ళీ మీకు కాపు సామాజిక వర్గంలో ఆ చైతన్యం ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
చిరంజీవి అంతటి వాడికి ఫస్ట్ పరీక్షించి చూశారు, పరీక్షలో చిరంజీవి ఫెయిల్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
నేను ఆ తర్వాత అందుకనే కాపులు పవన్ కళ్యాణ్ వెంటనే నమ్మలా.
హ్మ్. అవును. హ్మ్.
పవన్ కళ్యాణ్ చెప్పారని చెప్పేసేస్తే కనుక తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి స్వీప్ అయిపోవాలి కదా, కృష్ణా గుంటూరు జిల్లా స్వీప్ అయిపోవాలి కదా.
హ్మ్. అదే గదా! అవునవును. హ్మ్.
ఎన్నని గెలిచారని రెండు వేల పద్నాలుగులో చూశారు, టెస్ట్ చేసి చూశారు.
అవును. హ్మ్.
చూస్తే పవన్